नमस्कार।
నమస్కారం అండి.
आप कल शाम से अभी तक यही गा रहे हैं?
రంగా, నే వెళ్ళి పూజారిని కలిసి వస్తాను.
ఏమయ్యా, వాళ్ళు మన తెలుగు వాళ్ళే,
నువ్వు ఈలోగా సామాన్లు సర్ది.
అలాగే అన్నయ్య.
అయితే మీరు తెలుగువారన్నమాట.
అవునండి,
తెలుగే మాట్లాడారు కదయ్యా.
ఎవరు వారు?
విజయనగరం. మా అన్నగారు శ్రీరంగం శ్రీనివాసాచార్యులు. నా పేరు రంగా.
నా పేరు సుబ్బలక్ష్మి అండి.
వా, మీరిక్కడ?
మా తండ్రి గారు పోతే అస్థికలు నిమజ్జనం చేయడానికి వచ్చాం.
అలాగా, మాది హైదరాబాద్ అండి. నేను మా ఆవిడ తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడికి వచ్చాం. అవును, మీరు తెలుగువారు అయ్యండి హిందుస్థానీ సంగీతాన్ని ఇంత అద్భుతంగా ఎలా పాడగలుగుతున్నారు?
మేము విజయనగరంలో కర్ణాటక సంగీతం నేర్చుకున్నాం. శాస్త్రీయ సంగీతంలో డిగ్రీలు కూడా తీసుకున్నాం. మా అన్నగారు హిందుస్థానీ సంగీతం మీద ఉన్న మక్కువతో ఉస్తాద్ అలీ ఖాన్ దగ్గర రెండేళ్ల పాటు హిందుస్థానీ సంగీతం నేర్చుకున్నారు.
ఇవ్వండి. ఓహో,
చూస్తుంటే మీరు సంగీతాభిమానంలో ఉన్నారే.
మా ఆయన మామూలు అభిమాని కాదండి, వీరాభిమాని. ఎక్కడైనా సంగీతం అంటే చెవులు కోసుకుంటారు, ఈయన ముక్కు నోరు కూడా కోసుకుంటారండి.
దాని మాటకేం గాని నాకు సంగీతం అన్నా సంగీత కళాకారులన్నా చాలా గౌరవం.
అవునండి.
ఏదో మీ బోటి వాళ్ళు తప్ప ఈ రోజుల్లో శాస్త్రీయ సంగీతాన్ని ఆదరించి అభిమానించే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. ఇప్పుడంతా పాప్ అని ర్యాప్ అని. మాకు సరస్వతి కటాక్షం అయితే దొరికింది, కానీ లక్ష్మీ కటాక్షమే ఇంకా లభించలేదు.
లేదండి, ఎప్పటికైనా సవత్తల్లి సవత్తల్లి, కన్నతల్లి సాటొస్తుందో చెప్పండి.
ఏనాటికైనా ఆయన నిత్యం చేసే స్వరాభిషేకమే మళ్లీ శాస్త్రీయ సంగీతానికి శుక్లపక్షం వస్తుందని మా అన్నయ్య ప్రగాఢ నమ్మకం.
పరమేశ్వర పరంధామ తండ్రి స్వామి విఘ్నేశ్వర అమ్మా.
తొంభై తొమ్మిది వంద.
పద బాబాయ్, ఇదిగో చెప్పా.
చూడు బాబు, పొద్దున సుప్రభాతం నుంచి ఇప్పటిదాకా ఊళ్ళో గుళ్ళన్నీ తిరిగావు. చెప్పలతో ఈ బుట్టంతా నిండిపోయింది. ఆ బొట్లతో నీ మొహంతా మూసుకుపోయింది. ఇంకా ఎన్ని గుళ్ళు తిరగాలని మొక్కుకున్నావు బాబు?
అయిపోయింది బాబాయ్, నా లక్ష్యానికి దగ్గరగా వచ్చేసాను. పోదాం పద.
శ్రీమన్మనోహర సురాగిణి దివ్యమూర్తే గంధర్వ కిన్నెర సురార్చిత గీత కీర్తే సామాది మంత్ర పరివేష్టిత శుభ్రదీప్తే శ్రీరాగసేవ్య చరణే తవ సుప్రభాతం.
ఇన్ని గుళ్ళు తిప్పుతామని తెలిస్తే ట్యాంక్ ఫుల్ చేయించేవాడిగా.
ఇక ఇదే ఆఖరి దేవాలయం బాబాయ్. ఆ గుళ్ళో ఉండేది రాజదేవుళ్ళు కాదు, రాగమూర్తులు. శ్రీరంగం సోదరులుండే శ్రీనిలయం.
అరే చెప్పావు కదే, ఈ రోజున సినీ సంగీత ప్రపంచాన్ని ఏలుతున్న రారాజులయ్యా వాళ్ళు.
వాళ్ళను ప్రాధేయపడి ప్లేబ్యాక్ సింగర్ గా ఆశీర్వాదం పొందాలనే ఇవాళ ముహూర్తం పెట్టుకున్నా.
అలాగా.
ఆ వదిన, ఈరోజు కొత్త పిక్చర్ రికార్డింగ్ ముహూర్తం, ఆశీర్వదించు.
అంత పెద్ద దేవుడే ఆశీర్వదించాడు కదయ్యా.
మా ఇంటి దేవుడు శ్రీనివాసుడి భార్య ఈ పద్మావతమ్మ కూడా ఆశీర్వదించాలిగా.
శుభమస్తు.
బాబు సాయిబాబు గారు తాగండి బాబు. అమ్మా తాతమ్మ గారు మీరైనా తాగండి.
అల్లరి మొదలైంది.
తాగండమ్మా, తాగండమ్మా.
అంతా మీ పెద్దమ్మే చూసుకుంటుందిరా.
రా, మళ్ళీ పేచీలా?
బొమ్మ పాలు తాగమంటే వద్దని మొరాయిస్తున్నారమ్మా.
ఏరా
మరీ పచ్చి వాసన కొడుతున్నాయి పెద్దమ్మ.
అవును పెద్దమ్మ, వాంతి కూడా వస్తుంది.
వస్తుంది వస్తుంది.
అమ్మయ్య పెద్దమ్మ తాగేస్తుందిరా.
నేనే తాగుతాను, పద పదండి.
ఆహా, మంచి శకునం, నా భవిష్యత్తుకు తలుపులు తెచ్చుకుంటున్నాయి.
ఆగవయ్యా, ఆగు. ఎక్కడికి?
ఎంత అదృష్టం.
చందు, నీ పూజ ఫలించిందయ్యా.
నమస్కారం అమ్మా.
ఎవరు బాబు?
అయ్యగారిని కలవాలని వచ్చాను. వారి దగ్గర పాట పాడే అవకాశం కోసం వారిని ప్రాధేయపడదామని.
అయ్యో, వాళ్ళిద్దరూ ఇప్పుడే రికార్డింగ్ థియేటర్కి వెళ్లారు. ఇవాళ కొత్త సినిమా ముహూర్తం.
ఇదిగో పొద్దు నుంచి గుర్తున్నావు, ఈ ప్రసాదం దక్షిణ తీసుకెళ్ళు.
అయ్యో, నేను ముష్టివాడిని కాదు సార్, వర్ధమాన గాయకుణ్ణి.
వృద్ధి చెందిన తర్వాత వద్దు కానీ ఆయన వర్ధమానం అన్నమాట. ఎందుకయ్యా మాకు నువ్వు
ఏమిటి ఇక్కడే కూర్చున్నావు? వాళ్ళు కలవలేదా?
అసలు వాళ్ళ దర్శనమే గాంధీ. నువ్వేంటి ఆఫీస్ డుమ్మా కొట్టేశావా?
లేదు, నీ నోటి వెంట శుభవార్త విని అది మోసుకుంటూ వెళ్ళి మీ అమ్మగారిని కలిసి డ్యూయట్ పాడదామని సెలవు పెట్టాను.
ఏంటి డ్యూయట్ అంటున్నావు? నువ్వు కూడా వర్ధమాన గాయనివా?
లేదండి, వృద్ధగాయని.
ఇక్కడ వణుకు పాటలకు తావులేదు, ముందు జాగా ఖాళీ చేయండి.
అసలు మీరు ఎవరు సార్?
నేనా? ఈ చిత్రానికి నిర్మాతనే, కథకుణ్ణి, దర్శకుణ్ణి నేనే.
సార్, ఒక్క అవకాశం ఇప్పించండి సార్.
అక్కర్లేదు, మాకు ముంబై నుంచి విదేశీ కంఠాలు చాలా ఉన్నాయి, స్వదేశీ కంఠాలు అక్కర్లేదు, దయచేయండి.
మీరు స్వదేశీ విదేశీ అండి?
పరదేశీ.
స్వదేశీ అండి, పరదేశీలకు బానిసయ్యారు. మా ఆంధ్రుల కర్మ సార్. నమస్కారం.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణ. వాకిట్లో ముగ్గు పెట్టకుండా ఎక్కడ చచ్చినట్టు? లక్ష్మి, లక్ష్మి,
మాకు హారతీయ సిద్ధమైతిరా.
ఇస్తా ఇస్తా.
ఏమది?
పొద్దుటే ఈ కృష్ణుని వేషం ఏమిటి, ఈ భాష ఏమిటి?
పరిత్రాణాయ.
వాకిటి ముందు ముగ్గు పెట్టకుండా పరిత్రాణయ సాధులు. షాప్ తెరిచే టైం తెలుసుగా.
క్రోధమేలా ఈ వేణువు అందుకొనుడు, మేము మృగ్గు పెట్టెదముగాక.
ఏడు శైలమ్మా, సాత్ సాత్తు కృష్ణుడి చేత ముగ్గులు బొగ్గులు అయిపోతున్నాడు మా బావ.
ఏం లేదు రంగయ్యన్న, రేపు కృష్ణాష్టమి కదా, మనం వేసే వీధి నాటకంలో కృష్ణుడి పాత్రలో ఇప్పటి నుంచే జీవిద్దాం అనుకుంటే ఏది ఆయన సహకరిస్తేనే కదా.
ఏమిటే సహకరించేది?
అప్పటికప్పుడు వేషం కట్టి
వస్తా.
రంగస్థలం మీదకి వెడితే ఆ పాత్ర రక్తి కట్టొద్దు.
ఏడ్చినట్టుంది. ఇంతకీ నేను ఆ నాటకంలో అర్జున వేషం కడుతున్నానా లేదా?
వేషం వేయటానికి అర్హత ఉండొద్దు.
ఏ నాకేం తక్కువ? చిన్నప్పుడు నాకు చదువు నేర్పిన తెలుగు మాస్టర్ పుణ్యమా అని యాసలేని భాష మాట్లాడుతున్నా. పైగా సంగీతంలోనూ నాట్యంలోనూ ప్రవేశం కూడా ఉన్నది. మేమా అర్జునుడి వేషం వేయటంలో తప్పేమున్నది?
అన్నీ ఉన్నా నీకు ఒకటే తక్కువ.
ఆ ఏమా తక్కువ?
ఓర్పయ్యా, మొన్న నువ్వు మా రిహార్సల్స్ చూడటానికి వచ్చి ఆ కర్ణుడు పద్యం పాడుతుంటే శృతి తప్పాడని వాడి మతి తప్పేలా కొడతావా?
కొడతానా, కొయ్య కూరేస్తానా? రేపు అపశృతిలో పడితే ఈ కృష్ణుడు కూడా అదే గతి. వెళ్ళ చాయ్ పట్రా.
ఫ్యాను.
ఏం చేత?
పెద్దయిన మీకు హోమియోపతి మందిచ్చినప్పుడు కాఫీ టీలు తాగొద్దన్నారా? అందుకు మీకు మేమిప్పుడు మజ్జిగ తెచ్చేదము, త్రాగుడు.
తప్ప బాబు కుదేస్తా. Thanks
sir. Sir నా బిందె.
నీ బిందెనయ్యా?
అది నా బిందె.
నీ బిందె అన్నాను కదా.
డబ్బులు ఇవ్వకుండా పట్టుకుపోతున్నా సార్.
నీ బిందె నాకెందుకు ఇచ్చావు? నీ బొందా. నా చెప్పులు.
సార్, సార్, నా గరిటెలు సార్.
నా ప్యాకెట్ నీ గరిటె? అయ్యో ఇలా ఇరుక్కుపోయి మెల్లగా దేవబాబు, చేయి గరిట అయిపోతుంది.
పొద్దున్నే బలివాడు దొరికాడు.
తీసుకో.
ఏమిటి సార్?
రిపేర్ చేసి పెట్టండి. అరికాలు ఒక్కటే దురద.
అదృష్టం ఉంటారులేండి.
ఏదో మీ నోట్ చదవాలండి. రిపేర్ అయ్యాక లేపండి. ఇదేమిటి ఇలా వటపత్రశాయిలా ఇలా తేలిపోతున్నాను నేను?
ఏమిట్రా చెప్పులు కట్టుకురావడానికి నీకు ఈ పేపరే దొరికిందా?
మరి ఇంకే పేపర్లో కట్టుకురావాలబ్బా? అప్పటికి అబ్బా చెప్పులు కుట్టమన్నారు కానీ నన్ను కొట్టమన్నారా? మళ్ళీ అలా మీద మీదకి వస్తారు ఏంటండి? ఇదేమన్నా మర్యాద?
వాళ్ళు ఎవరనుకుంటున్నావు?
అబ్బా ఎవరు వాళ్ళు?
దేవుడు.
ఎలా తెలుస్తుంది అబ్బా?
తెలియకపోతే తెలుసుకో.
తెలిసే లోపల ప్రాణాలు పోయేలా.
పోవడం కాదురా, నేనే తీస్తా.
కృష్ణ ముకుందా.
ముకుందా లేదు, మూతుందా లేదు, రాస్కల్.
కృష్ణ
పిచ్చుక మీద నాని బ్రహ్మాస్త్రము శరణు వేడిన వారిని విడిచిపెట్టుట క్షాత్రధర్మమయ్యా.
బతికిపోయావు. ఇదిగో నేను వెళ్ళి పెద్దయ్య గారి క్యాసెట్ కొనుక్కొని వస్తాను, జాగ్రత్త కొట్టు.
సరే.
మళ్ళీ మీరు కొడతారా?
కొట్టంటే మా కొట్టయ్యా.
నా మీద
మా ఆయనకి ఎంత ఆవేశమో. అయ్యో ఒంటి నిండా దెబ్బలే.
లేదమ్మా, దెబ్బల మధ్యలోనే ఇంత ఒళ్ళుంది.
అవును, ఇంతకీ నువ్వేం తప్పు చేశావు?
ఆ పేపర్ లో పాత చెప్పులు కట్టుకొచ్చానమ్మా. కట్టుకొచ్చిన పేపర్లేమో కళ్ళకద్దుకున్నారు, పట్టుకొచ్చిన మందులు వాయించారు.
వాయించరు? ఆ ఫోటోలోని వ్యక్తులు గొప్పవాళ్ళయ్యా, వాళ్ళు పెద్ద సంగీత దర్శకులు కూడా.
అలాగా అమ్మా, అది తెలిస్తే చెప్పులు జేబులో పెట్టుకు వచ్చేవాళ్ళు, పేపర్ నెత్తిన పెట్టుకు తెచ్చేవాళ్ళు. అబ్బా
బ్రేకులు లేవయ్యా.
అరే ఎటు తిరుగుతున్నావయ్యా?
ఎడం చేతి పక్కే తిరుగుతాను.
మరీ ఇలా రౌండ్ కొడితే యాక్సిడెంట్ అవ్వగలదు, జాగ్రత్త.
స్టాక్ అయిపోయిందండి, తప్పండి తప్పండి. క్యాసెట్స్ అయిపోయండి, సేల్స్ క్లోజ్డ్.
ఏమండి ఏమండి, ఓ యాభై రూపాయలు ఎక్కువిస్తాను, ఆ సిడి నాకు ఇస్తారా?
భలేవారండి, బ్లాక్ లో అమ్మడానికి ఇంత కష్టపడి కొనుక్కుంది.
ఏమండి ఏమండి, పోనీ వంద రెండు వందలు.
అయ్యో
మీరు కూడా నాలాగా శ్రీరంగం బ్రదర్స్ వీరాభిమానులా ఉన్నారు.
వాళ్ళ అభిమానులు కాని వాళ్ళు ఎవరు చెప్పండి.
ఇప్పుడు సంగీతం పేరుతో, సాహిత్యం పేరుతో వస్తున్న భూకంపాల్లో చెవులకింపుగా మనసుకు హాయిగా ఉండే సంగీతం ఇస్తున్నది వాళ్ళిద్దరే కదండి.
కరెక్ట్ గా చెప్పారు. ఈ క్యాసెట్ లోని అన్ని పాటలు ఒక పాటకి ఇంకో పాట పోటీ పడ్డట్టున్నాయి.
పోనీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తాను, ఇస్తారా?
Don't worry, I get it for you. అందులో చిన్నాయన పాడిన కస్తూరి తిలకం అనే పాట it's number one, excellent, super. అది వింటుంటే మనందరం అలా కాసేపు రేపల్లెకి వెళ్ళిపోయి గోపికలం గోపాలరం అయిపోతాం.